చందమామ కథ ధర్మ విజయం. కాపవరం అనే గ్రామంలో రాయుడు అనే ధనవంతుడు ఉండేవాడు. ధనంతో పాటు ఆయనకు గ్రామంలో ఎన్నో పంట పొలాలున్నాయి. ఆ పొలాలన్నింటినీ ఆయన పెట్టుబడి పెట్టి పేద రైతుల చేత సాగు చేయించేవాడు. రైతులందరూ విశ్వాసంగా ఆయన్ను జమీందారులాగా కొలుస్తూ ఏ లోటు లేకుండా సుఖంగా జీవిస్తున్నారు. రాయుడి పూర్వీకులు గొప్ప మల్లయోధులు. రాయుడు కూడా స్వయంగా మంచి మల్లయోధుడు. ఆయన తన పూర్వీకులను స్మరించుకుంటూ ప్రతి ఏటా మల్లయుద్ధపు పోటీలు పెట్టి బహుమతులిచ్చి మల్లులను ప్రోత్సహించడం చేత రాయుడి పేరు అందరికీ తెలియసాగింది. కాపవరం ఉప్పలపాడు జమీ గ్రామాలలో ఒకటి. రాయుడి గురించి ఉప్పలపాడు జమీందారు కృష్ణభూపతి విన్నాడు. ఆయన దివానుతో, కాపవరం మన జమీలోనిదే కదా, కానీ రాయుడు మనకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నాడని విన్నాను. దాన్ని అలాగే సాగనిస్తే మనకన్నా అతడు చుట్టుపక్కల గొప్ప ప్రసిద్ధుడైపోతాడు. మనం జమీందారులం కనుక అతడి పొలాన్ని చేజిక్కించుకునే మార్గం ఏదైనా ఆలోచించండి అన్నాడు. దానికి దివాను వినయంగా, ప్రభు, ఇటువంటి వాటిల్లో కయ్యం కన్నా వియ్యమే మేలు. రాయుడికి ఒక్కతే కుమార్తె, మంచి సౌందర్యవతి అని విన్నాను. మన యువరాజుకు కూడా పెళ్ళిడొచ్చింది కదా, రాయుడి కూతుర్ని కోడల్ని చేసుకోండి అని సలహా ఇచ్చాడు. కృష్ణభూపతికి ఈ సలహా నచ్చింది. ఆయన అట్టహాసంగా బయలుదేరి కాపవరం వెళ్ళాడు. రాయుడు ఆయనను సాదరంగా ఆహ్వానించాడు. కృష్ణభూపతి రాయుడితో కొంచెంసేపు గ్రామ పరిస్థితిని గురించి మాట్లాడి తనతో వియ్యమందవలసిందిగా కోరాడు. ఇందుకు రాయుడు మందహాసం చేసి, ప్రభు, మీరు జమీందారులు, నేను సామాన్యుణ్ణి. జమీందారీ వంశంలో నా కూతురు ఇమడలేదని నేను భావిస్తున్నాను. మరో విషయం ఏమిటంటే, నా చెల్లెలి కుమారుడికి ఇచ్చి చేయాలని చిన్నతనం నుంచి అనుకున్నాము. ఆ ప్రకారం కొద్ది రోజుల క్రితమే నిశ్చయతాంబూలాలు కూడా పుచ్చుకున్నాము, క్షమించండి అన్నాడు. జమీందారు కృష్ణభూపతికి చాలా కోపం వచ్చింది. పక్కన ఉన్న దివాను, చూడు రాయుడు, సిరి వస్తుంటే మోకాలు అడ్డు పెట్టడం అంటే ఇదే. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నాడు. రాయుడు భయపడి నీళ్లు నములుతూ, నన్ను కొంచెం ఆలోచించుకొనివ్వండి అన్నాడు. జమీందారు సరేనని తన పరివారంతో వెళ్ళిపోయాడు. కొంతసేపు సావధానంగా ఆలోచించాక రాయుడికి జమీందారు గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనిపించింది. ఒక మంచి ముహూర్తం చూసి తన కుమార్తె వివాహం మేనల్లుడితో జరిపించేశాడు. జమీందారు ఇది చాలా అవమానంగా భావించాడు. ఆయన దివానుతో, వియ్యం పేరుతో నన్ను కాపవరం తీసుకెళ్లారు, ఏమైందో చూశారు కదా. నాకు కావాల్సింది రాయుడు ఆస్తే కానీ అతగాడి కూతురు కాదని మీకు బాగా తెలుసు.
నేడే ఆ పొగరుబోతు ఆస్తిపాస్తుల్ని స్వాధీనపరుచుకుంటామని ప్రకటించండి అన్నాడు ఉగ్రుడైపోతూ. జమీందారు మాట్లాడుతున్నప్పుడు యువరాజు శాంతివర్మ అక్కడే ఉన్నాడు. అతడు తండ్రితో, నన్ను అల్లుడిగా తిరస్కరించినందుకు ఆ రాయుడికి నేనే బుద్ధి చెప్తాను, అందుకు నేను ఉపాయం ఆలోచించాను అన్నాడు. అదేమిటన్నట్లుగా జమీందారు దివాను శాంతివర్మకేసి చూశారు. అప్పుడు శాంతివర్మ, మల్లయుద్ధంలో నన్ను మించిన వారు లేరు కదా, వయస్సు మళ్ళిన ఆ రాయుడిని సునాయాసంగా ఓడించగలను. మల్లయుద్ధ నియమం ప్రకారం నేను రాయుడిని పోటీకి ఆహ్వానిస్తాను. నాతో ఓడిపోతే రాయుడు తన ఆస్తి నా పరం చేయాలని నియమం పెడతాను. ఇది అన్యాయం అనిపించినా మన ఇద్దరి పగా తీరడానికి అన్యాయంలా పైకి కనిపించని చక్కని ఉపాయం ఇది అన్నాడు. జమీందారు అందుకు సంతోషంగా అంగీకరించాడు. అనుకున్న ప్రకారం ఉగాది మల్లయుద్ధపు పోటీలలో పెద్ద ప్రతిఘటన లేకుండా శాంతివర్మ విజేతగా నిలిచి, ఈ పోటీలు సంతృప్తిగా ముగియాలంటే రాయుడు నాతో తలపడి గెలవాలి. రాయుడు గనక నెగ్గితే ఆయనను ఇకపై సాటి జమీందారుగా అంగీకరిస్తాను. ఓడిపోతే ఆస్తి స్వాధీనపరిచి సామాన్య పౌరుడిలా జీవించాలి అన్నాడు. ఇది వింటూనే ప్రజలల్లో ఉన్న రాయుడి రైతులు, గ్రామస్తులు ఇది అన్యాయం అంటూ అరిచారు. ఇది చూసి జమీందారు కోపంతో రెచ్చిపోబోతుంటే రాయుడు అందరినీ వారించి, జమీందారు ప్రభువులు కోపగించుకోవాల్సిన అవసరం లేదు. నాకు వయస్సు మళ్ళినా నా మల్లయుద్ధ నీతి ప్రకారం శాంతివర్మతో పోరుకు సిద్ధంగా ఉన్నాను. ధర్మం జయిస్తుందని నా నమ్మకం అంటూ ముందుకొచ్చాడు. నెరసిన మీసాలతో వయస్సు మళ్ళినప్పటికీ ఎంతో గంభీరంగా వింత తేజస్సుతో తన ఎదుటికి వచ్చిన రాయుడిని చూడగానే శాంతివర్మ ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. ధర్మం జయిస్తుంది, ధర్మం జయిస్తుంది అన్న మాటలు ఆయన చెవిళ్ళు మారు మ్రోగసాగాయి. రాయుడికి శాంతివర్మకు మల్లయుద్ధం ప్రారంభమైంది. అయితే విచిత్రంగా శాంతివర్మ మొదటి పట్టులోనే నేలకరిచాడు. ఇందుకు శాంతివర్మ ఎక్కడా లేని ఆశ్చర్యంతో జనం కేసి ఒకసారి చూసి, వయస్సు, బలము, శిక్షణ అంటూ ఏ విధంగా చూసినా నేను గెలిచి తీరవలసింది. కానీ రాయుడు చేతిలో ఒక్కగానొక్క పట్టులోనే నేల కొరిగాను. ఇందుకు బహుశా ఆయన ధర్మబలమే కారణం కావచ్చు అన్నాడు. జమీందారు కృష్ణభూపతి ఊహించని ఈ పరిణామానికి మనస్సులో బాధపడుతూనే చేసేది లేక రాయుడిని అభినందించి కుమారుడితో ఉప్పలపాడు తిరిగి వెళ్ళిపోయాడు. రాయుడు ఎప్పటిలాగానే రైతులను ఆదరిస్తూ చాలా కాలం సుఖంగా జీవించాడు. ధర్మం తప్పకుండా జయిస్తుంది. ఎప్పటికీ ధర్మానిదే విజయం. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.